Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే శ్రీవల్లి భాగ్యంతో, అమ్మ ఈ ప్రేమ మా ఇంటి దగ్గర తను పెద్ద మహారాణిలా ఫీల్ అవుతుందమ్మా అని శ్రీవల్లి చెప్పగానే అప్పుడు భాగ్యం, చూడమ్మి ఈ మహారాణిని ఇప్పుడు మన ఇంట్లో పని మనిషిని చేస్తాను, అందరి ముందు తనే మన ఇంటి పని మనిషిలా అనిపించేలా నేను చేస్తాను, ఉండమ్మి దీని సంగతి చెప్తాను అని చెప్పి ఇక భాగ్యం హాల్లోకి వెళ్ళి, వదినగారు మీరొక్కసారి వెళ్ళి మా ఇల్లు మొత్తం చూసిరండి అని వేదవతికి చెప్తుంది. ఇక శ్రీవల్లితో, అమ్మి నువ్వు కూడా అల్లుడికి ఇల్లు చూయించు అని చెప్పి అక్కడి నుంచి పంపిస్తుంది. ఇక ధీరజ్ ప్రేమ అక్కడ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే ధీరజ్కి ఫోన్ వస్తుంది. ఇక వెంటనే వచ్చేస్తాను అని చెప్పి ధీరజ్ ఆ ఫోన్ తీసుకొని బయటికి వెళ్తాడు. ఇక ప్రేమ ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే భాగ్యం అక్కడికి వచ్చి, అమ్మా ప్రేమ నేనొక పని చెప్తాను చేస్తావా, ఏమనుకోవు కదా అని భాగ్యం అనగానే అప్పుడు ప్రేమ, చెప్పు పిని చేస్తాను అని అంటుంది. ఇక వెంటనే భాగ్యం, అమ్మ ఈ చాయ్ కప్పులు తీసి కొంచెం అక్కడ పెట్టొస్తావా అనగానే అప్పుడు ప్రేమ ఒక్కసారి స్టన్ అయిపోతుంది. అమ్మ ప్రేమ ఏమీ అనుకోకు ప్లీజ్, ఇప్పుడు వాళ్ళు ఇల్లు చూడడానికి వెళ్ళారు కదా, నేను చేద్దామంటే నాకు నడుం బాగా నొప్పిగా ఉంది, ప్లీజ్ అమ్మా అనగానే అప్పుడు ప్రేమ, సరే పిని దీంతో ఏముందిలే అని చెప్పి ఇక ఆ కప్పులు తీసుకువెళ్ళి లోపల పెట్టి వస్తుంది. ఇంతలోనే భాగ్యం, ఎలాగైనా ఈ ప్రేమని ఈ ఇంట్లో పని మనిషిని చేయాలి, అందరి ముందు అవమానించాలి అని చెప్పి వెంటనే టీ తీసుకొని ఇక బండల మీద పోసి, అమ్మ ప్రేమ కాస్త ఈ టీ కూడా తూడ్చిపెట్టవా, వాళ్ళు లేరు కదా, నేను తూడ్చాలంటే నాకు నడుం బాగా నొప్పిగా ఉంది, ప్లీజ్ అమ్మా ఏమీ అనుకోకు అని భాగ్యం అనగానే అప్పుడు ప్రేమ, లేదు పిన్ని అలా ఏమీ అనుకోను అని చెప్పి ఇక ప్రేమ ఆ కర్ర తీసుకొని ఆ టీ తూడుస్తూ ఉంటుంది. ఇక అది చూసిన ధీరజ్, ఇదేంటి ప్రేమ ఈ పనులు చేయడమేంటి, అందులో ఈ భాగ్యం ఇంటికి వచ్చి ప్రేమ ఇలా పని మనుషులా పనులు చేస్తూ ఉంటే నాకు నచ్చడం లేదు అని చెప్పి వెంటనే ధీరజ్ చాలా కోపంగా ప్రేమ దగ్గరికి వచ్చి ప్రేమ చేసే పనిని ఆపుతాడు. ఇక దాంతో ప్రేమ, ఏంటి ధీరజ్ ఎందుకు ఆపావు అనగానే అప్పుడు ధీరజ్, ఏంటి ప్రేమ నువ్వు ఈ పని చేయడమేంటి, అందులో వీళ్ళందరి ముందు నువ్వు ఇలా చేస్తే ఏం బాగుంటుంది అని ధీరజ్ అనగానే అప్పుడు భాగ్యం, అది కాదు బాబు, ఈ వదిన శ్రీవల్లి అందరూ కూడా ఇల్లు చూయించడానికి వెళ్ళిపోయారు, అందుకే ప్రేమ ఇక్కడ ఉండడంతో ప్రేమకు ఈ పనులు చెప్పాను, ప్రేమ కూడా నా కూతురు లాంటిదే కదా, తనకు ఇది పుట్టిల్లు కదా, అందుకే తను ఏమీ అనుకోదని ఈ పని చెప్పాను అని చెప్పి ఇక భాగ్యం అనగానే అప్పుడు ధీరజ్కి చాలా కోపం వస్తుంది.
చూడు, నువ్వు ప్రేమని పని మనిషిలా చేయాలని అందరి ముందు అవమానించాలని నువ్వు ఈ పని చేయిస్తున్నావు. నేను వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను. ఇందాక అందరి ముందు నేను వాటర్ క్యాన్లకు వెళ్ళలేదా అని నన్ను అనుమానించావు, అవమానించావు. ఇప్పుడు నా భార్యని ఈ పని చేయించి అందరి ముందు పని మనిషిలా పరిచయం చేయాలని నువ్వు ఇలా చేశావు. చూడు, ఇంకొకసారి ప్రేమతో ఇలా పనులు చేయిస్తే నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని ధీరజ్ అనగానే అప్పుడు భాగ్యం మాత్రం అది కాదు బాబు, నేను చెప్పేది విను అంటూ ఉంటే ఇంతలోనే వేదవతి అక్కడికి వస్తుంది. ఏంట్రా ధీరజ్, ఏం జరిగింది అనగానే అప్పుడు ధీరజ్, చూసావమ్మా ఈ అత్తయ్య ఏం చేసిందో, నా భార్యని ఒక పని మనిషిలా ఈ ఇంట్లో పనులు చేయబెడుతుంది. ఇందాక అందరూ తాగిన ఆ కాఫీ కప్పులనన్నీ తీసుకువెళ్ళి లోపల పెట్టమని చెప్పింది. ఇప్పుడు ఈ కాఫీ తనంతట తానే ఆ నేల మీద పోచి దాన్ని తూడ్చమని చెప్తుంది. ఈమె ప్రేమ మీద కక్ష పెంచుకొని ప్రేమని ఒక పని మనిషిలా అందరి ముందు అవమానించాలని చూస్తుంది. అందుకే తనకి వార్నింగ్ ఇస్తున్నాను అని చెప్పి ఇక ధీరజ్ అనగానే ఆ మాటలు విన్న వేదవతి ఒక్కసారే షాక్ అవుతుంది. ఏంటి వదినా నువ్వు చెప్పేది? నీ ఇంటికి వచ్చిన ప్రేమతో ఇలా చేయించడమేంటి? అసలు నీకు మర్యాదగా ఉందా? కావాలనే ప్రేమతో ఇలా చేయిస్తున్నావు కదా అని వేదవతి అనగానే అప్పుడు భాగ్యం, లేదొదినా నేను అలా చెయ్యలేదు, కావాలని ఈ పని నేను ప్రేమతో చేయించలేదు, ఆడికి నీకు ఇష్టం లేకపోతే వద్దని చెప్పాను, కానీ ప్రేమే చేస్తూ ఉంది అని భాగ్యం అనగానే అప్పుడు ప్రేమ, లేదత్తయ్య ఈ భాగ్యానికి నేనంటే కోపం, అందుకే నా మీద కోపంతో తను నన్ను పని మనిషిలా ఈ ఇంట్లో పనులు చేయబెట్టాలని చూసింది, అందరినీ అవమానించాలని చూసింది అని ప్రేమ చెప్పగానే ఇక ఆ మాటలు విన్న భాగ్యం శ్రీవల్లి ఒక్కసారే షాక్ అవుతారు. ఇక వెంటనే శ్రీవల్లి, ఏంటి ప్రేమ ఇలా చేశావు, అందుకేనా నువ్వు మా ఇంటికి రానని చెప్పి కోపంతో ఉన్నావు, ఇప్పుడు ఈ కోపంతోనే ఈ పనులన్నీ చేసి మా అమ్మని అవమానించాలని చూసావా అని శ్రీవల్లి అనగానే అప్పుడు ధీరజ్, చూడు వదిన నువ్వు మాట్లాడే అర్హత నీకు లేదు, చూడు మీ అమ్మ ఇంకా ప్రేమతో ఇవన్నీ పనులు చేయించి మళ్ళీ ప్రేమ మీదనే మీరు రివర్స్ అవుతున్నారా, చూడత్తయ్య ఇంకొకసారి నా భార్యని నా గురించి నా భార్య గురించి తప్పుగా మాట్లాడాలంటే నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పి ఇక ధీరజ్ భాగ్యంకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ఇంతలోనే నర్మదా సాగర్ అక్కడికి వస్తారు. వాళ్ళని చూసిన వేదవతి ఒక్కసారి షాక్ అవుతుంది. ఏంట్రా రానని చెప్పారు, మళ్ళీ ఇంతలోనే ఇక్కడికి వచ్చారేంటి అని వేదవతి అనగానే అప్పుడు నర్మదా వెంటనే భాగ్యం దగ్గరికి వచ్చి, పిన్ని బాబాయ్ ఎక్కడికి వెళ్ళాడు అనగానే అప్పుడు భాగ్యం, అదేంటమ్మా బాబాయి బిజినెస్ పని మీద బయటికి వెళ్ళాడు అని చెప్తుంది. దాంతో నర్మదా, చూడు ఆ పిన్ని, అసలు నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో తెలుసా? కొన్ని కారణాల వల్ల, కొన్ని కారణాల చేత నన్ను ఇక్కడికి రప్పించారు. చూడు వెంటనే నువ్వు బాబాయికి వీడియో కాల్ చేసి ఒక్కసారి ఫోన్ చేయి అనగానే అప్పుడు భాగ్యం శ్రీవల్లి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇదేంటి, నర్మద ఆయనకి ఫోన్ చేయమని చెప్తుంది? అంటే ఆయన ఇడ్లీ బోండాలు అమ్ముతూ నర్మదకి సాగర్కి ఎక్కడైనా కనిపించారా అని చెప్పి ఇక భాగ్యం కంగారు పడుతూ, అది కాదమ్మా, ఇప్పుడు తను మీటింగ్లో ఉంటాడు, ఈ ఫోన్ ఎత్తుతాడో లేదో అని భాగ్యం అనగానే అప్పుడు నర్మద, లేదు పిన్ని, ఫస్ట్ అయితే నువ్వు ఫోన్ చెయ్యి అని నర్మద అంటూ ఉంటే అప్పుడు సాగర్, లేదొదినా, ఈ భాగ్యం శ్రీవల్లి ఇద్దరూ కూడా ఏదో ప్లాన్ వేశారు, ఇంతసేపు ప్రేమని ఈ ఇంట్లో పని మనిషిగా ఉంచింది, ఇప్పుడు నువ్వు ఫోన్ చేయమంటే కంగారు పడుతుంది, అంటే ఈ భాగ్యం శ్రీవల్లి ఏదో ప్లాన్ మీదనే మనల్ని మోసం చేస్తున్నారని నాకు అనిపిస్తుంది, పదమ్మా ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అనగానే అప్పుడు వేదవతి, అది కాదురా ధీరజ్ అంటూ ఉంటే అప్పుడు ధీరజ్, లేదమ్మా, నేను ప్రేమ ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాం, అది మీ ఇష్టం అని చెప్పి ఇక సాగర్ ప్రేమ ఇద్దరూ కూడా అక్కడి నుంచి ఇంటికి వెళ్తారు. ఇక ధీరజ్ మాత్రం హాల్లో కూర్చొని చాలా బాధపడుతూ ఉంటాడు. అది చూసిన ప్రేమ, ఏంటి ధీరజ్ ఎందుకలా బాధపడుతున్నావు అనగానే అప్పుడు ధీరజ్, లేకపోతే ఏంటి ప్రేమ, ఆ భాగ్యం నిన్ను నన్ను అందరి ముందు అవమానిస్తుందా, అసలు తనకెంత ధైర్యం అని చెప్పి ఇక ప్రేమ ధీరజ్ మాట్లాడుకుంటూ ఉంటే ఇంతలోనే రైస్ మిల్ నుంచి రామరాజు వస్తాడు. ఇక ప్రేమ ధీరజ్ను చూసిన రామరాజు, ఏంటి వీళ్ళు వెళ్ళలేదా, ఇక్కడున్నారేంటి అని చెప్పి వెంటనే రామరాజు, అమ్మా ప్రేమ ఏమైందమ్మా, భాగ్యం ఇంటికి వెళ్తానన్నారు కదా అనగానే అప్పుడు ప్రేమ మాత్రం, మేము వెళ్ళాం మావయ్య, కానీ వెంటనే తిరిగి వచ్చాం అనగానే అప్పుడు రామరాజు, ఏం జరిగిందమ్మా అని అడగగానే అప్పుడు ప్రేమ, అది మావయ్య అని అంటూ ఉంటే ఇక వెంటనే ధీరజ్, లేకపోతే ఏంటి నాన్న, ఆ భాగ్యం ఇంటికి నేను ప్రేమ వెళ్ళాం, కానీ అందరినీ ఇల్లు చూసి రమ్మని పంపించింది, కానీ ఇక్కడ ప్రేమని మాత్రం ఒక పని మనిషిలా ఆ ఇంట్లో పనులన్నీ చేయిస్తుంది, అది చూసి నేను ఆ భాగ్యంకి వార్నింగ్ ఇచ్చి ప్రేమను తీసుకొని ఇంటికి వచ్చాను అని ధీరజ్ అనగానే అప్పుడు రామరాజు, వరే అది కూడా తన పుట్టింటి లాంటిదే కదా, అక్కడ పనిచేస్తే ఏమైంది అనగానే అప్పుడు ధీరజ్, అది కాదు నాన్న, వాళ్ళు తాగిన ఎంగిలి కప్పులు అందులోటి తనంతట తానే ఆ బండల మీద చాయ్ పోసి ఇక బండలని తూడ్చమని చెప్పడంతో నా భార్యని అందరి ముందు పని మనిషిలా పరిచయం చేస్తుంది, అందుకే కోపంతో నా ప్రేమని తీసుకొని ఇంటికి వచ్చాను అని ధీరజ్ చెప్పగానే ఇక ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఏంట్రా భాగ్యం ఇలా చేయడం ఏంటి, అసలు ఆ భాగ్యం ఏం చేస్తుందో తనకైనా అర్థమవుతుందా అని రామరాజు అనగానే అప్పుడు ధీరజ్, లేదు నాన్న, కావాలనే నన్ను ప్రేమని ఆ భాగ్యం అందరి ముందు అవమానించింది, అందుకే కోపంతో నేను అక్కడి నుంచి ఇంటికి వచ్చేశాను అని ధీరజ్ అంటాడు. ఇక రామరాజు, ఒరేయ్ ఆ భాగ్యం సంగతి నేను చెప్తాన్రా అని చెప్పి ఇక రామరాజు భాగ్యం ఇంటికి బయలుదేరుతూ ఉంటే ఇక ప్రేమ మాత్రం, వద్దు మామయ్య, ఇప్పుడు చందుబావ పెళ్ళి జరిగి కొద్ది రోజులే అవుతుంది, ఇప్పుడు మన ఇల్లు మొత్తం చాలా సంతోషంగా ఉంది, ఇప్పుడే వాళ్ళతో గొడవ వద్దు, ఇప్పుడు మనం గొడవ పడితే కావాలనే ప్రేమ నీ విషయం మావయ్యతో చెప్పిందని ఇక శ్రీవల్లి అక్క నా గురించి అపార్థం చేసుకుంటుంది. ఇక మా ఇద్దరి మధ్య గొడవలు వస్తాయి, దాంతో ఈ గొడవలు ఎక్కువ అవుతాయి. ప్లీజ్ మావయ్య వద్దు, మీరు శ్రీవల్లి అక్కని ఏమీ అనొద్దు అని ప్రేమ చెప్పగానే ఇక ఆ మాటలు విన్న రామరాజు చాలా సంతోషపడుతూ, అమ్మ నీది ఎంత గొప్ప మనసమ్మా, నువ్వు ఎంత బాగా ఆలోచిస్తున్నావు అని చెప్పి ఇక రామరాజు ప్రేమని మెచ్చుకుంటూ ఉంటాడు. ఇక ఇంతలోనే అందరూ కూడా ఇంటికి వస్తారు. ఇక ప్రేమని అవమానించినందుకు ప్రేమ తన గదిలో కూర్చొని బాధపడుతూ ఉంటే ఇక శ్రీవల్లి ప్రేమ దగ్గరికి వెళ్ళి, ఏంటి ప్రేమ మధ్యలోనే మీరు వెళ్ళి ఇంటికి రావడం ఏంటి, అసలు మా అమ్మ అలా చేయడం తప్పు, నన్ను క్షమించు ప్రేమ అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు ప్రేమ అదేమీ లేదక్క అని అంటూ ఉంటే ఇక శ్రీవల్లి, లేదు ప్రేమ, ధీరజ్ మా అమ్మ చేసిన పనికి ఎంతో బాధపడ్డాడు, అందుకే మా అమ్మ తరపున నేను నీకు క్షమాపణ చెప్తున్నాను, క్షమించు ప్రేమ అని చెప్పి శ్రీవల్లి అనగానే అప్పుడు ప్రేమ, లేదక్క ఏమీ తప్పు లేదు, నేనేమీ బాధపడడం లేదులే, నువ్వెళ్ళు అని ప్రేమ అనగానే అప్పుడు శ్రీవల్లి మనసులో, చూడు ప్రేమ, ఇప్పుడు నేను క్షమాపణ చెప్పానంటే మంచిగా మారానని కాదు, నిన్ను శాశ్వతంగా ధీరజ్ నుంచి దూరం చేసి నీ పుట్టింటికి పంపించాలనే ఇలా నీతో మంచిగా ఉన్నట్టు నాటకమాడుతున్నాను అని చెప్పి ఇక శ్రీవల్లి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ విధంగా ప్రేమని పని మనిషిగా చేసి అందరి ముందు అవమానించిన భాగ్యం, భాగ్యం చెంప పగలగొట్టి ఇక ప్రేమని ఇంటికి తీసుకొచ్చిన ధీరజ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.